అనేది ఎఫెసులో ప్రారంభించబడినప్పుడు నిండైనటువంటి వాక్య వస్త్రములు కలిగి ఉన్నది. హల్లెలూయా. పరిశుద్ధాత్మ శక్తితో సంఘం అనేది నింపబడి ఉన్నది. అలాగూ ప్రారంభించబడి ప్రారంభించబడి ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు దొంగలు సంఘములోనికి ప్రవేశించారు. హల్లెలూయా. సిద్ధాంతాలు లో సంఘములోనికి ప్రవేశించాయి. మానవ కల్పిత బోధలు సంఘంలోనికి ప్రవేశించాయి. వీరందరూ దొంగలై ఉన్నారు, దోచుకుని వారై ఉన్నారు. దేన్ని దోచారు? దేన్ని దొంగిలించారు? వాక్యాన్ని దొంగిలించారు. హల్లెలూయా. అసలైన సత్యాన్ని వారు దొంగిలించి క్రీస్తు శకము దాదాపు మూడు వందలు మూడు వందల పన్నెండు ఆ ప్రాంతములో మూడు వందల ఇరవయో సంవత్సరం అక్కడ ఏం జరిగింది? నైసియా అనేటువంటి మహా గొప్ప ఆలోచన సభను ఈ రోమన్ క్యాథలిక్ వారు ని- అక్కడ పెట్టి యేసు క్రీస్తు అన్న నామాన్ని సంఘంలో నుంచి వారు బయటికి తీసివేసి ఉన్నారు. ఆ శిలువను, కలువరిని వారు బయటికి త్రోసివేసి ఉన్నారు. అనేకమైనటువంటి ప్రభు సంస్కారమును, పాదశుద్ధిని, అనేక కార్యాలను వారు తీసివేసి ఉన్నారు. అనగా వాక్యమన్న.